నమస్తే, నేను ఇందు. రాజకీయాల్లో చక్రాలు తిప్పుతూనే పవర్ స్టార్ pawan kalyan చేస్తున్న కొత్త cinema Harihara Veeramallu. Periodic action adventure మూవీగా రాబోతున్న ఈ సినిమాకి క్రిష్ జ్యోతి కృష్ణ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాను రెండు భాగాలుగా రూపొందిస్తున్నామని ఇప్పటికే నిర్మాత ఏఎం రత్నం ప్రకటించారు. మొదటి భాగానికి Harihara Veeramallu part one sword versus spirit అని పేరు పెట్టారు. పలుసార్లు వాయిదా పడిన ఈ సినిమాకు ఎట్టకేలకు జూలై ఇరవై నాలుగున రిలీజ్ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో ప్రమోషన్స్ లో వేగం పెంచిన హరిహర వీరమల్లు టీం ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం భారీ ప్లాన్ చేసిందట. ఎంతో గ్రాండ్ గా ఈ వేడుక జరగాలని సన్నాహాలు చేస్తున్నారట. ఈ మేరకు జూలై ఇరవైవ తేదీన Harihara Veeramallu pre release function చేయడానికి నిర్మాత ఏఎం రత్నం ఫైనల్ అయ్యారని తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా పవన్ బాధ్యతలు నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ వేడుక ఏపీలోనే నిర్వహించాలని ఫిక్స్ అయ్యారట. ఇందుకోసం ఇప్పటికే తిరుపతిలో భారీ ఏర్పాట్లు చేశారట. ఈ వేడుకల్లో pawan kalyan స్పీచ్ ఎలా ఉంటుందో దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఒక నిర్మాత మొండి పట్టు పడితే ఎలా ఉంటుందో ఏఎం రత్నం నిరూపించారు. గుండె ధైర్యంకి నిదర్శనమే ఈ చిత్రం. భారీ బడ్జెట్ సినిమాని నిర్మించడమే ఒక పెద్ద టాస్క్. దానికి తోడు ఐదు సంవత్సరాలు అనేక కారణాల చేత వాయిదా పడితే ఏ రేంజ్ వడ్డీలు పడతాయో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఏఎం రత్నం అందరిలాగా రెగ్యులర్ నిర్మాత కాదు. చాలా కాలం గ్యాప్ తర్వాత pawan kalyan మీద ఇష్టంతో ఈ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ని నిర్మించడానికి ముందుకొచ్చాడు. ఈ సినిమాని మొదలుపెట్టి సగానికి పైగా పూర్తి చేసిన డైరెక్టర్ క్రిష్ మధ్యలో తప్పుకున్నాడు. వేరే నిర్మాత అయితే ఇక నా వల్ల కాదు బాబోయ్ అని సినిమాని మధ్యలోనే వదిలేసేవారు. కానీ ఏఎం రత్నం మొండి పట్టు పట్టి ఈ చిత్రాన్ని పూర్తి చేసి ఎట్టకేలకు ఈ నెల ఇరవై నాలుగున ప్రేక్షకుల ముందుకు తీసుకుని రాబోతున్నాడు. ఓవర్సీస్ లో అడ్వాన్స్ బుకింగ్స్ బాగున్నాయి. గతంతో పోలిస్తే ఈసారి పది రెట్లు బెటర్ ట్రెండ్ నడుస్తుంది. నిర్మాతకు ఇది కాస్త ఉపశమనం కలిగించే విషయం. అయితే ఈ సినిమా స్టోరీ గురించి ఒక ఆసక్తికరమైన పాయింట్ సోషల్ మీడియాలో లీక్ అయింది. అదేంటంటే అది పునర్జన్మ నేపథ్యంలో తెరకెక్కిన సినిమా అని. వివరాల్లోకి వెళ్తే రాష్ట్రాల్లో తీవ్రమైన వరదల ద్వారా నీళ్ళల్లో ఆకలి అరుపులతో ఒక బిడ్డ అరుపులు వినిపిస్తూ ఉంటుంది. ఆ బిడ్డని ఒక పూజారి దత్తత తీసుకొని హరి మహావిష్ణువు, హరి మహాశివుడు అనుగ్రహంతో ఆ బిడ్డ పుట్టినట్టు కొన్ని సందర్భాలను సినిమాలో చూపిస్తారట. ఈ సన్నివేశాలు చాలా అద్భుతంగా వచ్చాయని సమాచారం. ఔరంగజేబ్ క్రూరత్వం ఆ రోజుల్లో ఎలా ఉండేదో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. హిందూ మతంపై ఆయన చేసిన ఉన్మాదం అంతా ఇంతా కాదు. మత మార్పిడి చేసుకోమని బలవంతం చేయడం, ఒప్పుకోని వారిని కనికరం లేకుండా నరికి చంపేయడం, హిందూ దేవాలయాలను కూల్చేయడం, ఇలా ఒకటారెండా ఎన్నో దుర్మార్గాలకు ఒడిగట్టిన అతన్ని అడ్డుకోవడానికి శివుడు విష్ణువు కలిసి మనిషి రూపంలో జన్మించారని, ఆ మనిషే హరిహర వీర మల్లు అని సినిమాలో ఒక సీక్వెన్స్ లో చూపిస్తారట. ఈ సీక్వెన్స్ అభిమానులకు రోమాలు నిక్కపుడిచేలా చేస్తుందని అంటున్నారు. ఇప్పటి వరకు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవరి చూడని సన్నివేశాలను ఇందులో చూపించబోతున్నారట. ట్రైలర్ లో కనిపించని చివరి షాట్ ఆంది వచ్చేసింది అనేది ఈ సినిమా క్లైమాక్స్ అట. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ సినిమా గురించి చాలానే ఉంది అంటున్నారు. మరి ఆ రేంజ్ లో ఉంటుందో లేదో తెలియాలంటే మరో రెండు వారాలు ఆగాల్సిందే.